Hi friends, today money negative affirmations తెలుగులో. ఇవి మీ మనసులో ఉన్న డబ్బు భయాలు, లోపాలు, నెగిటివ్ ఎనర్జీని విడుదల చేస్తాయి. వీటిని వినటం ద్వారా మీ మనీ ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. 180 affirmations 21 days continue చేయండి. నేను డబ్బు పట్ల ఉన్న అన్ని భయాలను విడుదల చేస్తున్నాను. నేను డబ్బు గురించి ఉన్న నెగిటివ్ ఆలోచనల నుండి స్వేచ్ఛ పొందుతున్నాను. నేను లోపం అనే భావనను పూర్తిగా తొలగిస్తున్నాను. నా మనసు ధనానికి సిద్ధమవుతుంది. డబ్బు పట్ల ఉన్న అపరాధ భావనను క్షమిస్తున్నాను. నేను డబ్బు కోసం రావడాన్ని అడ్డుకునే అన్ని అడ్డంకులను విడిచిపెడుతున్నాను. నా ఆత్మలో ఉన్న పేదరిక భయాన్ని ఇప్పుడే కరిగిస్తున్నాను. నేను డబ్బు పట్ల ప్రేమతో, కృతజ్ఞతతో వ్యవహరిస్తున్నాను. నా చుట్టూ ఉన్న డబ్బు ఎనర్జీని నేను స్వీకరిస్తున్నాను. నేను డబ్బును అర్హతగా భావిస్తున్నాను. నా అవగాహనలో ఉన్న అన్ని లోపాలను క్షమిస్తున్నాను. నేను డబ్బు పొందటం కష్టం అనే నమ్మకాన్ని తొలగిస్తున్నాను. డబ్బు నాకు సహజంగా వస్తుందని నమ్ముతున్నాను. నా మనసులో ఉన్న నెగటివ్ ఫైనాన్షియల్ ప్రోగ్రామ్స్ అన్నీ కరిగిపోతున్నాయి. నేను పేదరికం అనే పాత శక్తి నుండి బయటపడుతున్నాను. నా మనసు, హృదయం సంపదకు ఓపెన్ అవుతున్నాయి. నేను డబ్బు పట్ల శాంతిని అనుభవిస్తున్నాను. నేను అన్ని లోపాలకి కృతజ్ఞతతో గుడ్ బై చెప్తున్నాను. నా ఆత్మ డబ్బు ఫ్రీక్వెన్సీకి సమన్వయం అవుతుంది. నేను ఇప్పుడు సంపదను స్వీకరించడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. నేను డబ్బు కోసం కలిగిన ఆందోళనను ఈ క్షణమే విడిచిపెడుతున్నాను. నేను నా గత ఫైనాన్షియల్ తప్పులను క్షమిస్తున్నాను. నా మనసులో ఉన్న నాకు సరిపోదు అనే భావనను తొలగిస్తున్నాను. డబ్బు పొందటం సులభమని ఇప్పుడు నమ్ముతున్నాను.
నేను లోపం కాదు, సంపద శక్తిని ఆకర్షిస్తున్నాను. నా మనసులో ఉన్న చెడు ఆలోచనలను కరిగిస్తున్నాను. నేను డబ్బు పట్ల ఉన్న అసహనాన్ని విడిచివేస్తున్నాను. నేను ధనాన్ని స్వీకరించడానికి నా హృదయాన్ని తెరిచాను. నేను డబ్బు పట్ల ఉన్న భయాన్ని ప్రేమగా మారుస్తున్నాను. నా అవచేతన మనసును ధనాన్ని ఆకర్షిస్తుంది. నేను పేదరికం అనే ప్రోగ్రామును తొలగిస్తున్నాను. నేను డబ్బు కొరత గురించి ఉన్న ఆందోళనను విడుదల చేస్తున్నాను. నా జీవితంలో డబ్బు ప్రవాహము నిరంతరం వస్తుందని నమ్ముతున్నాను. నేను అన్ని లోపాలను సాక్షిగా చూస్తూ వాటిని విడుదల చేస్తున్నాను. డబ్బు నాకు సులభంగా, ఆనందంగా వస్తుంది. నేను ధనాన్ని గౌరవంగా స్వీకరిస్తున్నాను. నేను డబ్బు పట్ల ఉన్న ప్రతి భయాన్ని క్షమిస్తున్నాను. నేను గతంలో చేసిన తప్పులను ప్రేమతో అంగీకరిస్తున్నాను. నా మనసు ఇప్పుడు పాజిటివ్ మనీ ఆలోచనలతో నిండింది. నేను లోపాలని విడిచిపెట్టి సమృద్ధిని ఎంచుకున్నాను. డబ్బు పట్ల ఉన్న అన్ని నిరాకరణ భావాలను తొలగిస్తున్నాను. నేను నా ఆర్థిక జీవితం పట్ల శాంతిని అనుభవిస్తున్నాను. నా ఆత్మలో ఉన్న పేదరికపు ముద్ర ఇప్పుడు కరిగిపోయింది. నేను నెగిటివ్ మనీ టాక్లను దూరం చేస్తున్నాను. నేను డబ్బు గురించి మాత్రమే పాజిటివ్గా మాట్లాడతాను. నేను ధనవంతుణ్ణి కావడానికి అర్హుడని, అర్హురాలిని. నా మనసు డబ్బు ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవుతుంది. నేను డబ్బు పట్ల ఉన్న గిల్టీ భావనను విడిచివేస్తున్నాను. నేను ధనాన్ని స్వీకరించడంలో ఆనందం అనుభవిస్తున్నాను. నా హృదయం సంపదకు తలుపులు తెరిచింది. నేను డబ్బు పట్ల ఉన్న కోపాన్ని విడిచిపెడుతున్నాను. నేను ఎప్పుడు సరిపడ ధనం పొందుతున్నాను. నా జీవితంలో డబ్బు ప్రవాహం సజీవంగా ఉంది. నేను నెగటివ్ ఆర్థిక చక్రం నుండి బయటపడుతున్నాను. నేను సంపదతో సమన్వయం అవుతున్నాను.
నేను డబ్బు పట్ల ఉన్న భయాన్ని ప్రేమతో మార్చుకుంటున్నాను. నేను నా డబ్బు ఎప్పటికీ తగ్గిపోదని నమ్ముతున్నాను. నా ఫైనాన్షియల్ పాత బాధలను విడిచేస్తున్నాను. నేను ధనాన్ని సులభంగా ఆహ్వానిస్తున్నాను. నా మనసు ఇప్పుడు ధన సంపదలపై నమ్మకం కలిగి ఉంది. నేను డబ్బు గురించి ఉన్న శంకాలను విడిచివేస్తున్నాను. నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం సిద్ధంగా ఉన్నాను. నేను డబ్బు పట్ల శాంతిని అనుభవిస్తున్నాను. నేను లోపం అనే ఆలోచనలను తేలిగ్గా విడిచివేస్తున్నాను. నా మనసులో ఉన్న అన్ని ధన భయాలు ఇప్పుడు కరిగిపోతున్నాయి. నేను ఆర్థిక అడ్డంకులను దాటుతున్నాను. నేను డబ్బు కోసం చేసిన ఆందోళనను క్షమిస్తున్నాను. నేను డబ్బు పట్ల ఉన్న బంధాల నుండి విముక్తి పొందుతున్నాను. నా ఆలోచనలు ఇప్పుడు సంపదను మాత్రమే ఆకర్షిస్తున్నాయి. నేను నెగటివ్ మనీ ఎనర్జీ నుండి బయటపడుతున్నాను. నా చుట్టూ ఉన్న అన్ని లోపాల శక్తులు ఇప్పుడు మాయమవుతున్నాయి. నేను ధనానికి కాంతిని వెలిగిస్తున్నాను. నేను నా మనసులో ఉన్న అన్ని పేదరిక భావాలను మార్చుతున్నాను. నేను డబ్బును సులభంగా అందుకునేవాడిని. నా ఆర్థిక భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉంది. నేను డబ్బు పట్ల ఉన్న తక్కువ భావనలను విడిచేస్తున్నాను. నేను నా ధన ప్రోగ్రామును పాజిటివ్గా రీసెట్ చేస్తున్నాను. నేను లోపం కాదు, నేను సమృద్ధిని. నేను ఎల్లప్పుడూ ధనాన్ని అర్హతగా స్వీకరిస్తాను. నా జీవితంలో ధనము కాంతివంతంగా ప్రవహిస్తుంది. నేను డబ్బు పట్ల ఉన్న భయాన్ని పూర్తిగా విడుదల చేస్తున్నాను. నేను ఆర్థిక సమస్యలతో ఉన్న భావనలను విడిచివేస్తున్నాను. నేను ధనానికి కృతజ్ఞతతో ఉన్నాను.
నేను డబ్బు ఫ్రీక్వెన్సీకి సరిపడే వైబ్రేషన్లో ఉన్నాను. నేను పేదరిక భావనల నుండి విముక్తి పొందుతున్నాను. నా మనసు ఇప్పుడు అబండెన్స్ మాత్రమే చూస్తుంది. నేను డబ్బు గురించి ఉన్న నెగటివ్ కథలను మారుస్తున్నాను. నేను నా ఫైనాన్షియల్ జీవితాన్ని ప్రేమతో అంగీకరిస్తున్నాను. నేను డబ్బు పట్ల ఉన్న ప్రతి భయాన్ని శాంతిగా విడుదల చేస్తున్నాను. నేను సంపదకు పూర్తిగా తెరిచి ఉన్నాను. నేను నా పాత మనీ నమ్మకాలను ప్రేమతో మార్చుకున్నాను. నా ఆత్మ సంపదతో నిండిపోయింది. నేను పాజిటివ్ మనీ ఆలోచనలతో నన్ను నింపుకుంటున్నాను. నేను ప్రతిరోజు డబ్బు పట్ల శాంతి, విశ్వాసం. నేను నా ఆర్థిక జీవితం పట్ల గర్వంగా ఉన్నాను. డబ్బు పట్ల సంతోషంగా ఉన్నాను. నేను లోపం అనే పాత పేజీని మూసేశాను. నా మనసు ఇప్పుడు సంపదకే దారి తీస్తుంది. నేను నా ఫైనాన్షియల్ కర్మలను శాంతితో క్లీన్ చేస్తున్నాను. నా ఆత్మ ధనానికి దారి చూపుతుంది. నేను పెంచుకుంటున్నాను ధనశక్తిని. నా జీవితంలో డబ్బు ప్రేమతో ప్రవహిస్తుంది. నేను ప్రతి రూపాయి విలువను గౌరవిస్తున్నాను. నేను సంపదను సృష్టించే శక్తిని కలిగి ఉన్నాను. నా ఆర్థిక శక్తి ప్రతిరోజు పెరుగుతుంది. నేను అన్ని మనీ భయాల నుండి స్వేచ్ఛ పొందాను. నేను డబ్బుతో శాంతి, ప్రేమ, గౌరవం కలిగి ఉన్నాను. నా ఆత్మలో ఇప్పుడు సమృద్ధి శక్తి ప్రకాశిస్తుంది. నేను సంపూర్ణంగా ధనవంతుణ్ణే, ఇప్పుడు ఎల్లప్పుడూ అనే భావనతో ఇవి 21 డేస్ కంటిన్యూగా వినండి. మీలో ఉన్న మనీ భయాలను తొలగించుకోండి. Thank you universe, thank you money.